భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రజలందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే పర్యావరణం కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ కూడా అమ్మ పేరుతో ఒక చెట్టు నాటి దాని సంరక్షణ విషయంలో బాధ్యత తీసుకోవాలనేటువంటి పిలుపుని ఆయన ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా ఈరోజు స్టీలుకి సంబంధించి, భారీ పరిశ్రమలకు సంబంధించి కార్యాలయ ఆవరణ ఏదైతే ఉందో ఉద్యోగ భవన్లో ఉన్నతాధికారులతో కలిసి ఒక చెట్టుని నాటడం జరిగింది. పర్యావరణం విషయంలో గొప్ప మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇది. ఇవాళ నాతో కూడా పార్లమెంట్ సభ్యులందరితో కూడా ఈవినింగ్ ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. అక్కడ మేము ఆయన్ని కలవడం జరుగుతుంది. ఏదైతే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అనేక విషయాల్లో మేము కొన్ని విషయాల్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యమంత్రి గారితో కూడా సమావేశమయ్యాక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం నుండి ఏ విధమైనటువంటి సహకారం కావాలనేటువంటి విషయాల మీద లోతుగా ఆలోచన చేసి తప్పనిసరిగా ఆ దిశగా కేంద్రం ముందుకు వెళ్తుందనేటువంటి విషయాన్ని చెప్తుంది. ఇప్పుడు విభజన చట్టం అనేది మేము ఆవేళ ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఉన్నటువంటి అభ్యంతరాల దృష్ట్యా ఏదైతే ప్రత్యేక హోదాలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రత్యేక ప్యాకేజీ ద్వారా ఇవ్వడానికి ఆవేళ కేంద్ర ప్రభుత్వం సిద్ధపడింది. ఈ పాటికే ఏదైతే హోదాలో ఉన్నటువంటి అనేక అంశాలని ఈ పాటికే ఫుల్ఫిల్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కేంద్రం. ఇంకేమైనా ఉంటే కూడా ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో ఒకే కూటమికి సంబంధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో, రాష్ట్ర అభివృద్ధి విషయంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి కష్టాలు తెలుసుకుని వాటిని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఇదే తీర్మానాలు చేస్తే ఇచ్చేటువంటి సబ్జెక్ట్ కాదండి. ఈ లెక్కన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా తీర్మానం చేస్తాయి. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఉంటుందండి. ఇప్పుడు ప్రభుత్వం మారి 12వ తారీఖున ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వేళకి 20 రోజులు అయింది. లా అండ్ ఆర్డర్, పాత లా అండ్ ఒక సిస్టానికి ఆంధ్రప్రదేశ్లో అలవాటు పడిపోయారు. ఏదైతే గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే ఉందో అదే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఒక 15-20 ఒక నెల రోజుల సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నా గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త సంస్కృతి అలవాటైంది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఎన్నికల వరకే కానీ రాజకీయాలు, ఎన్నికలు అయ్యాక కూడా రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని వ్యక్తిగతంగా దాడులు, ఆస్తుల మీద దాడులు, వ్యాపారాల మీద దాడులు, ఇవన్నీ కూడా సిస్టమ్ ఆంధ్రప్రదేశ్లో డెవలప్ అయ్యింది గతం నుంచి 5 ఏళ్ళ నుంచి. వాటిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి ఒక 2-3 నెలలు సమయం పడుతుంది. ఇప్పుడు ప్రత్యేక హోదా ఇప్పుడు నేను చెప్పేది కాదు ప్రత్యేక హోదా విషయం కట్టుబడి ఉందా అంటే ప్రధానమంత్రి గారు చెప్పేటువంటి విషయం. కానీ గతంలో ఎందుకు ఇవ్వలేకపోతున్నాం అనేటువంటి విషయాల మీద క్లియర్ కట్గా కేంద్ర ప్రభుత్వం కారణాలు చెప్పింది. ఇప్పుడు ఆ కారణాలు అయితే మారవు కదా. ఏదైతే ఫైనాన్స్ కమిషన్లో రికమెండేషన్స్ ఉన్నాయో వాటిని చెప్పడం జరిగింది. చూస్తారు, ప్యాకేజీ ద్వారా చాలా సహకారం ఇచ్చారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చెప్పినట్లో హోదాలో ఉన్నటువంటి విషయాలు చాలా మట్టుకు అమలయ్యాయి. విద్యా సంస్థల విషయంలో కానీ ఏదైనా ఆఖరికి ఏదైతే మనం 13-14 ఫైనాన్స్లో మనకి పెండింగ్ ఉందో అది కూడా మనకి 10,000 కోట్లు 11,000 కోట్లు దాదాపు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరించింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భవిష్యత్తులో కూడా సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా పోలవరం విషయంలో కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు.